VTV Telangana news కి స్వాగతం.
ఎల్బీ నగర్ చౌరస్తా నుండి ఉప్పల్ వెళ్లే దారిలో పండు టిఫిన్స్ అండ్ స్నాక్స్ హోటల్లో నిర్వాహకులు పండు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అల్పాహారం లభిస్తుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద అయ్యప్ప స్వాములకు ఎంతో ప్రత్యేకంగా, ఎంతో శుభ్రంగా, రుచికరంగా అల్పాహారం మంచి క్వాలిటీతో అందిస్తున్నామని తెలిపారు. అయితే మా వద్ద ఇడ్లీ, దోశ, వడ, పూరి, మైసూర్ బోండా, మిర్చీలు, పునుగులు, ఆలు బజ్జీలు లభిస్తాయని అన్నారు. ఉదయం, సాయంత్రం అల్పాహారం, స్నాక్స్ లభిస్తాయని అన్నారు. గత 15 సంవత్సరాల నుండి ఇక్కడ టిఫిన్స్, స్నాక్స్ విక్రయిస్తున్నామని అన్నారు. కాగా అయ్యప్ప స్వాములకు మాత్రం 10 సంవత్సరాల నుండి అల్పాహారం అందిస్తున్నామని అన్నారు. ఎంతోమంది అయ్యప్పలు ఇక్కడికి వచ్చి మా అల్పాహారాన్ని స్వీకరిస్తారని అన్నారు. కావున అందరూ ఒక్కసారి విచ్చేసి మా రుచిని ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 7893402341 నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు.
స్వామి శరణమయ్యప్ప. మా దగ్గర టిఫిన్ సెంటర్ ఎల్బీ నగర్ పండు tiffin centre, Uppal X road రోడ్ల, ఎల్బీ నగర్కి ఉప్పల్ పోయే రోడ్ల. మా దగ్గర టిఫిన్ బాగా రుచికరంగా ఉంటుంది. మీరు వచ్చి టిఫిన్ చేయండి. నేను కూడా మాలేసిన, నేను కూడా టిఫిన్ మాస్టర్ కమ్ ఓనర్.
మన ఏమేమి ఏమేమి ఉంటాయి మన దగ్గర?
ఇడ్లీ, బోండా, వడ, దోశ, పూరి, మిర్చి, స్నాక్స్ అన్ని ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. మీరు వచ్చి ఒకసారి టేస్ట్ చేసి చూడండి.
అంటే ప్రతి సంవత్సరం పెడతారా ఈ
ప్రతి సంవత్సరం, ప్రతి ఇయర్ పెడతాం మేము. ప్రతి ఇయర్ పండు టిఫిన్ సెంటర్, ఎల్బీ నగర్.